నిన్ను నీ కుటుంబాన్ని ప్రేమించి మాట్లాడుతున్నాడు. దారి తప్పవేమో, గోల్ రీచ్ అవ్వట్లేదేమో, మధ్యలో ఆటంకాలు వచ్చేమో. నీ ఆత్మీయ జర్నీలో, నీ విశ్వాస జీవితంలో, నీ పరిశుద్ధ జీవితంలో, సమర్పణ కలిగిన నీ లైఫ్లో ఆత్మ సంబంధమైన ప్రేమ కలిగి ప్రభు కొరకు ఆయత్తంతో మనసుని నడుము కట్టుకొని నీవు నీ కుటుంబం యేసు నామం కొరకు భరిస్తూ జీవిస్తూ ఆయనతో పాటు యుగాయుగాలు ఉండే ఆ ప్రాసెస్లో ఈ భూమి మీదనే నీవు ఆయనతో నడవాలి, ఆయనతోనే ఉద్యోగానికి వెళ్ళాలి, ఆయనతోనే నీ మానవ సంబంధాలు కట్టుకోవాలి, ఆయనతోనే నీ ఆత్మీయ సంబంధాలు కట్టుకోవాలి. నీ మాటలలో, నీ క్రియలలో, నీ ప్రవర్తనలో, నీ నిర్ణయాల్లో, నీ తలంపులలో, నీ గుండెలో, నీ ఆత్మలో ఆయనే నిలువెల్లా నిండి ఉన్నాడు. ఆయనని ఆయన దగ్గరకు వచ్చాం, కల్వరి శిలువ దగ్గరకు వచ్చాం. పరలోక దారి నీకు తెలిసింది. ఆ కల్వరి కొండ మీద యేసు నీ కొరకు గాయమయ్యాడు. ఆ కొండ దగ్గరనే నీకు రక్షణ దొరికింది, శాప విమోచన దొరికింది, ఆత్మకు మహిమ వచ్చింది, నిత్య జీవం వచ్చింది, కొత్త పేరు లిఖించబడింది, క్రీస్తుని ధరించుకున్నాం. ఈ ఆత్మీయ యాత్రలో, ఈ జర్నీలో ఫ్యామిలీ ఉంది, పిల్లలు ఉన్నారు, కుటుంబం ఉంది, సంఘ సహవాసం ఉంది, దైవజనులు ఉన్నారు, మనకు తెలిసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ప్రపంచంలో, బంధువులు, ఇరుగు పొరుగు వారు. కానీ ప్రయాణం ఆపేసావా? స్వచ్ఛతను కోల్పోయావా? మనసు మసకబారిపోయిందా? ఆలోచనలు అర్థం కావట్లేదా? వాక్యములో ఉన్న దైవిక ప్రేమ నీ మనసుకు తాకట్లేదా? ఏమైపోయాయి నీ అనుభవాలు? ఎక్కడ పాతి పెట్టావు? ఎక్కడ తుంగలో తొక్కేశావు? నిన్ను చూస్తే ఎంతోమంది కనువిప్పు, నీ కుటుంబం గుర్తొస్తే ఎంతోమందికి ధైర్యం. ప్రభుని ప్రేమించే వ్యక్తి, ప్రభు కొరకు జీవించే వ్యక్తి, సంఘ క్రమాన్ని ప్రేమించే వ్యక్తి, సంఘ ఆరాధనను ప్రేమించే వ్యక్తి, ప్రవక్తలను, నిజమైన దైవ సేవకులను ప్రేమించే వ్యక్తి, సంఘం కొరకు, సహవాసం కొరకు, సేవకుల కొరకు సమయమే కాదు, ధనమే కాదు, ఏ వస్తువులైనా ఇవ్వగలిగే సత్తా సామర్థ్యం ఉన్న వ్యక్తి. ఎందుకంటే అంత గొప్పగా నిన్ను దీవించాడు, అంత గొప్పగా నిన్ను ఆశీర్వదించాడు. నువ్వు కలిగి ఉన్నవి, నువ్వు అనుభవిస్తున్నది ఊపిరి అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, ఆరోగ్యం అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, కుటుంబం అవ్వచ్చు, అవి ఏవైనా కావచ్చు. ఆయనే ఆయనే ఇచ్చాడు. ఆయనే నువ్వు ఎవరు అన్నట్టు నీ జీవితం ఉంది. అసలు విశ్వాసం అంటే ఏంటి అన్నట్టు నీ లైఫ్ ఉంది. ఏంది అంటే అంటున్నట్టు, ముట్టి ముట్టనట్టు, పట్టి పట్టినట్టు, వీడు నా కుమారుడేనా, ఈమె నా కుమార్తెనా, నేను రక్తం ఇచ్చి కొనుక్కున్న సంఘమేనా? క్షమాపణ పొందిన ప్రజలేనా? పశ్చాత్తాపంతో నింపబడి పరిశుద్ధత పొందుకున్న పరిశుద్ధులేనా? వాక్యము చేత పట్టబడి వాక్యము కొరకు లోకాన్ని ఎదిరించి శ్రమలు సహించి హింసలు భరించి మహాశ్రమలు అనుభవించి వారి వస్త్రములు ఉతుక్కున్న వారేనా? గొర్రెపిల్ల రక్తం చేత విమోచించబడిన వారేనా? ఇలాంటి ప్రజల కొరకేనా నేను రక్తం చిందించింది? బాడీ, శరీరము, చేతులు ఇవన్నీ ఈ మందిరంలో ఉంటే సరిపోదు స్తుతించడానికి, ఆరాధించడానికి, పాడడానికి. కానీ నీ అంతరంగం దేవునితో నిండి ఉండాలి. దేవుని ఆలోచనతో నిండి నీ భావాలు మార్పు చెందాలి, నీ ఆలోచనలు మార్పు చెందాలి. గలిబిలైపోయాడు నయమాను. బిగినింగ్ బాగానే ఉన్నాడు, ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పుడు బాగానే ఉన్నాడు, రాజు దగ్గరికి వచ్చినప్పుడు బాగానే ఉన్నాడు. కానీ రాజు దగ్గరికి వచ్చిన వెంటనే లెటర్ రాసే వరకు ఎక్కడో చిన్న థాట్ వచ్చింది, లెటర్ ఎందుకు రాశాడు, సరే మనకేందులే, పెద్దోడు కదా చెప్పినట్టు వినాలి అని ఆ లెటర్ తీసుకెళ్ళి రాజుకిస్తే ఆ చదివినోడు చదవక బట్టలు చింపుకొని ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నాడు నయమాను. వచ్చిన వారి మీద అగ్గి మీద గుగ్గిలంలాగా బగ్గున మండుతున్నాడు. కానీ ఈ ప్రాసెస్లో చాలా కన్ఫ్యూజన్లో, చాలా కరవాల. రక్షించబడినప్పుడు బాగానే ఉన్నాం, పరిశుద్ధాత్మ పొందుకున్నప్పుడు బాగానే ఉన్నాం, దేవుని మాటకు లోబడుతున్నంతసేపు బాగానే ఉన్నాం, విధేయత చూపినంతసేపు బాగానే ఉన్నావు. నీ సొంత ఆలోచన, నీ సొంత అనుభవం, నీ సొంత మైండ్, సొంత అభిప్రాయాలు ఆలోచించినంత వరకు you will better, the best. నీవు, నీ ఫ్యామిలీ, నీ లైఫ్ స్టైల్. కానీ ఎప్పుడైతే ఇతర అభిప్రాయాలు ఫామ్ అయిపోయి నీ మనసును నింపేశాయో, నీ స్వచ్ఛత పోయింది, నీ విశ్వాసం మసకబారిపోయింది, నీ దైవిక జ్ఞానం మసిబారిపోయింది, నీ ఆధ్యాత్మిక జీవితంలో అంధకారం వచ్చింది. నీకు తెలియదు, మనకు తెలియదు. వెలుగులోనే ఉన్నాం అనుకుంటాం, చీకట్లో లేమనుకుంటాం, నేను రైటే అనుకుంటాం, నేను రాంగ్లో లేమనుకుంటాం. ఎందుకంటే రాంగ్ అనేటివి మనకు కనిపించవు, మనకు అర్థం కావు, అన్నీ బెటర్గానే ఉన్నట్టుంటాయి. సామెతల గ్రంథకర్త ఏమంటాడు, ఒకని ఎదుట సరి అయిన మార్గము కలదని వాడు అనుకుంటాడు, కానీ చివరికి అది చీకటికి, బాధకు, కన్నీళ్లకు, వేదనకు, అసంతృప్తికి, కృంగుదలకు, కోపానికి, సహనం కోల్పోయేటట్టు, ఇరిటేషన్ వచ్చేటట్టు, ఏహీభావం వచ్చేటట్టు, అసహించుకునేటట్టు. ఫ్యామిలీ అంటే నచ్చదు, భార్య అంటే నచ్చదు, భర్త అంటే నచ్చదు, సంఘం అంటే నచ్చదు, సేవకులు అంటే నచ్చదు, స్నేహితులు అంటే నచ్చదు, కుటుంబం అంటే నచ్చదు, అసలు చివరికి మనం అంటే మనకు కూడా నచ్చదు. అంటే చాలా చేయి దాటిపోయిన పరిస్థితులు ఉన్నావు చెల్లె, తమ్ముడు, చాలా నీకు అర్థం కావట్లేదు. ఒక్కసారి ఆవేశాలు పక్కకు పెట్టి, కోపతాపాలు పక్కకు పెట్టి, మనుషుల గుణగణాలు పక్కకు పెట్టి, సంఘస్థుల గుణగణాలు పక్కకు పెట్టి, సేవకుల గుణగణాలు పక్కకు పెట్టి, నీ రక్త సంబంధులు, బంధువుల వాళ్ళ వ్యక్తిగత జీవితాలన్నిటిని పక్కకు పెట్టి, ఎవరు నిన్ను రక్షించింది, ఎవరు నీ కొరకు ప్రాణం ఇచ్చింది, ఎందుకు నీకు విమోచన ఇచ్చి తన బిడ్డగా చేసుకున్నాడు, తన రాజుగా రాజ్యములో రాచరికం చేయడానికి నిన్ను ఎట్లా ఏర్పాటు చేసుకున్నాడో అది నీకు ఈరోజు తెలియాలా, అది నీకు అర్థం అవ్వాలా? అడుగుతావా?